యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతి కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పేటువంటి లేఖన భాగం ఏమనగా, ప్రభువు శిష్యులకు చెప్పిన జాగ్రత్త అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. మనుషుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. బోధ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, లోకం విషయంలో జాగ్రత్తగా ఉండాలి, శత్రువు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ లోకం విషయంలో మనిషి భూమి మీద బ్రతుకుతున్నంత కాలము జాగ్రత్తగా జీవించాలి. జాగ్రత్తగా జీవించకుంటే మరణం కూడా వస్తుంది. అతివేగము ప్రమాదకరము. జాగ్రత్తగా, అందుకే లోకంలో ఉన్న వాళ్ళు కూడా నువ్వు జాగ్రత్తగా డ్రైవ్ చేయమంటారు. నేను జాగ్రత్తగానే డ్రైవ్ చేశాను, కానీ చెయ్యి ఫ్రాక్చర్ అయింది, చెయ్యి కట్టుకుంది, టూ మంత్స్ అయింది, ఇప్పుడు ఎప్పట్లాగా అయిపోయింది. కొన్నిసార్లు మనం జాగ్రత్తగా ఉన్నా కూడా దుష్టుడు జాగ్రత్తగా ఉండడు. దుష్టుడు మనలను ఏదో ఒక రీతిగా అటాక్ చేస్తాడు. అయితే మనుష్యుడు జాగ్రత్తగా ఉండాలని ప్రభు చెప్పాడు. ఉదాహరణకి ప్రభు ఆయన శిష్యులకు ఎందుకు పలుమార్లు చెప్పాడు, మీరు జాగ్రత్తగా ఉండుడి అని. మార్కు సువార్త 13వ అధ్యాయము 9 నుంచి, మిమ్మును గూర్చి మీరే జాగ్రత్త పడుడి, మిమ్మును గూర్చి మీరే జాగ్రత్త పడుడి, వారు మిమ్మును సభలకు అప్పగించెదరు, మిమ్మును సమాజ మందిరంలో కొట్టించెదరు, మీరు వారికి సాక్షార్థమై అధిపతుల ఎదుటను రాజుల ఎదుటను నా నిమిత్తము నిలువబడుదురు. సకల జనములకు సువార్త ముందుగా ప్రకటింపబడెను. వారు మిమ్మల్ని అప్పగించుటకు కొనిపోబడినప్పుడు మీరు ఏమి చెప్పుదమా అని ముందుగా చింతింపకుడి. ఆ గడియలోనే మీకేది ఇయ్యబడినో అదే చెప్పుడి. చెప్పువాడు పరిశుద్ధాత్ముడే గాని మీరు కారు. చూశారండి, మిమ్మల్ని గురించి మీరు జాగ్రత్త పడుడి, వారు మిమ్మల్ని సభలకు అప్పగించేది. ప్రభు ముందుగానే చెప్పాడు. ఎప్పుడైతే మీరు సువార్త అనేది ప్రకటిస్తారో, ఈ సువార్త అనేది ప్రకటించినప్పుడు మీకు హింస కలుగుతుంది, మిమ్మలను సభలకు అప్పగిస్తారు, మిమ్మల్ని సమాజ మందిరంలో కొట్టించెదరు. చూశారండి, ప్రభువు ఆయన సువార్త ప్రకటిస్తే వీరికి ఏ సమస్యలు అయితే ఎదురవుతాయో ఆ ఎదురయ్యేటువంటి సమస్యలను ఆయన ముందుగానే చెప్పాడు. ఆ సమస్యలు ఏంటంటే, సభలకు అప్పగించడం ఒకటి, సమాజ మందిరంలో కొట్టించడం ఒకటి, సాక్షార్థమై అధిపతుల ఎదుటను రాజుల ఎదుటను నా నిమిత్తము నిలువబడెదరు. చూశారండి, నా నిమిత్తము అధిపతుల ఎదుటను రాజుల ఎదుటను నిలువబడతారు. ఇదే మనము ఒక లేఖనం చూసినట్లయితే అపోస్తుల కార్యము 5వ అధ్యాయం 17వ వచనంలో, ప్రధాన యాజకుడు అతనితో కూడా ఉన్న వారందరూ అనగా సద్దూకయ్యులు తెగవారు లేచి మత్సరముతో నిండుకొని అపోస్తులను బలత్కారముగా పట్టుకొని పట్టణపు చెరసాల్లో ఉంచిరి. వారు అతని మాటకు సమ్మతించి అపోస్తులను పిలిపించి కొట్టించి యేసునామమును బట్టి బోధింపకూడదని ఆజ్ఞాపించి వారిని విడుదల చేసిరి. చూశారండి, ముందుగానే ప్రభు చెప్పాడు, మీరు జాగ్రత్తగా ఉండుడి, మిమ్మల్ని కొడతారు, హింస పెడతారు, సభలకు అప్పగిస్తారు. సో వీళ్ళను ప్రధాన యాజకుడి దగ్గర నిలబెట్టారు, అధిపతుల ఎదుట నిలబెట్టారు. కొన్నిసార్లు బైబిల్లో అపోస్తులను రాజుల ఎదుట నిలబెట్టారు. ప్రభు చెప్పాడు ముందుగానే, మిమ్మల్ని రాజుల ఎదుటను, అధిపతుల ఎదుటను, పెద్దల ఎదుటను నేను నిలబెడతానని చెప్పాడు. అది వాళ్ళు నిలబడదంటే వాళ్ళ సొంత శక్తి కాదు, వారి యొక్క సొంత మాటలు గిన చెప్పి ఉంటే వారికి ఆ అవకాశం వచ్చి ఉండేది కాదు. వారు ఎప్పుడైతే క్రీస్తును గూర్చినటువంటి మాటలు చెప్పారో వారికి రాజుల ఎదుట నిలబడేటువంటి అవకాశం వచ్చి ఉన్నది. 41వ వచనంలో ఆ నామము కొరకు అవమానము పొందుటకు పాత్రులమని ఎంచబడినందున వారు సంతోషించుచు మహాసభ ఎదుట నుండి వెళ్ళిపోయెను. చూశారండి, వారిని కొట్టినందుకు సంతోషించుచు మహాసభ ఎదుట నుండి వెళ్ళిపోయెను. ఎందుకంట? ఆ నామము కొరకు అవమానము పొందుటకు పాత్రులమని ఎంచబడినందున. చెప్పాడు కదా ప్రభు ముందుగానే, మీరు నా నిమిత్తము సభలకు అప్పగింపబడదురు, దూషింపబడదురు. ఇలా ప్రభు చాలాసార్లు చెప్పాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో చెప్పాడు. అందుకే ప్రభువు ఆయన శిష్యులకు పలుమార్లు మీరు జాగ్రత్త, అబద్ధ బోధకుల విషయం కూడా జాగ్రత్త. మనిషి భూమి మీద బ్రతికేటప్పుడు జాగ్రత్తగా జీవించాలి. ఒక వ్యక్తి పొరపాటున తప్పు చేసినప్పుడు, ఏదో చేయరానిది ఒకటి చేసినప్పుడు అప్పుడు అంటాడు, అయ్యో జాగ్రత్తగా లేకపోతేనే పొరపాటు వలన నేను ప్రమాదంలో చిక్కుకున్నాను. కొన్నిసార్లు మనము అంత జాగ్రత్తగా ఉన్నప్పటికి కూడా కీడు సంభవించదు, శోధన రాదు అనేది అబద్ధం. నీవు ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా నీకు కీడు వస్తుంది, శోధన వస్తుంది, అవమానం వస్తాయి, బాధలు వస్తాయి, కష్టాలు ఇబ్బందులు అన్నీ వస్తాయి. అయితే మనము ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి? లోకము విషయంలో అనవసరమైనటువంటి విషయాలలో మనం ఇంటర్ఫియర్ అయ్యేటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అబద్ధ బోధ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అబద్ధ బోధకుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. బోధన అందుకే యేసుప్రభువారే స్వయముగా ఆయనే తన శిష్యులకు అబద్ధ బోధకులను గూర్చి మీరు జాగ్రత్తగా ఉండుడి. మార్కు సువార్త 13వ అధ్యాయం 5వ వచనంలో యేసు వారితో ఇట్లు చెప్పసాగాను, ఎవడును మిమ్మల్ని మోసపుచ్చకుండా చూసుకోండి. అనేకులు నా పేరిట వచ్చి నేను ఆయనను చెప్పి అనేకులు మోసపుచ్చెదరు. సో ఈరోజు చాలామంది చెన్నైలో స్వస్థతలు జరుగుతున్నాయంటే పరిగెత్తుతారు, గుత్తిలో జరుగుతున్నాయి అద్భుత కుమార్ అంటే పరిగెత్తుతారు, గుడారాల పండగల్లో స్వస్థతలు జరుగుతున్నాయంటే పరిగెత్తుతారు. సో P issac ప్రార్థన చేస్తే కరోనా పోయినాదంటే పరిగెత్తుతాడు, Shyam Kishoer ప్రార్థన చేస్తే స్వస్థతలు జరుగుతాయంటే పరిగెత్తుతారు. కానీ కరోనా వచ్చిన తర్వాత ఒక్కడు కూడా స్వస్థతలు చేయట్లేదు. ఈ విషయాన్ని ప్రజలు గ్రహించట్లేదు. బైబిల్ చెబుతుంది, అబద్ధ ప్రవక్తలను గురించి జాగ్రత్త పడి వారి గొర్రె చర్మము కప్పుకొని వచ్చిన వారు క్రూరమైన తోడేళ్ల గల హృదయము. వీళ్ళంతా తోడేళ్ళు, తోడేళ్ల యొక్క స్వభావము, తోడేళ్ళ యొక్క నేచర్ అని చెబుతున్నాడు. మీరు జాగ్రత్తగా ఉండుడి. జాగ్రత్తగా లేకుంటే పొరపాటు ఎవరిది? మీది. చాలామందికి బైబిలు చదివేంత సమయం లేదు, బైబిలు నేర్చుకునేంత సమయం లేదు. కానీ వీరు అబద్ధ బోధలు పడిపోయి, వారు మోసములో పడిపోయి, మరి వారు చివరికి వారి అంతము తెచ్చుకుంటారు. అందుకే మనము ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలంటే, లోకము విషయంలోనూ పాము వలె వివేకము కలిగి, పావురం వలె నిష్కపటము కలిగి జీవించమన్నది బైబిల్. పాము వలె వివేకము కలిగి ఉండాలి, పావురం వలె నిష్కపటం కలిగి ఉండాలి. లోకం విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడా శోధనలు వస్తాయి. వాటిని తప్పించేది, శోధనలు వచ్చినప్పటికీ కూడా మనము మన సొంత శక్తి చేత శోధనలు తప్పించుకోలేము. దేవుని యొక్క శక్తి చేత, దేవుని యొక్క కృప చేత ఆయన మన శోధనలు తప్పించును. ఇది సహోదరులారా ప్రభువు శిష్యులకు చెప్పినటువంటి జాగ్రత్త. ఒకవేళ అలాంటి జాగ్రత్త గిన లేకుండా ఉన్నట్లయితే మనము మళ్ళీ అబద్ధ బోధలో పడిపోతాము, అసత్యంలో పడిపోతాము, లోకంలో పడిపోతాము, మనల్ని మనమే నాశనము చేసుకున్న వారమే అంటాము. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.